నమస్తే అండి. మన మిద్దె తోట రోజు ముప్పై రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. రోజు వచ్చి తడి లేకుండా స్పాంజీ లాంటితో తుడిసేస్తున్నాను. అయినా నాకు ఈ సంవత్సరం ఫస్ట్ టైం గోడల్లో నుంచి చెమ్మ కనపడింది. అందుకని బిల్డింగ్ కాంట్రాక్టర్ తెలిసిన ఆయన్ని పిలిచాము. పిలిచి ఇన్ని సంవత్సరాలు ఇంత నీట్గా ఉంచారంటేనే ఇన్ని మొక్కలతో చాలా బాగుంది మీ బిల్డింగు, ఓన్లీ పైన వాటర్ ప్రూఫ్ ఏదో పెయింట్ లాగానో ఏదో సంథింగ్ వచ్చింది అండి, చేద్దాం. అందుకని ఇప్పుడు ఏ మొక్కలు అయిపోతే ఆ మొక్కలు తీసి కింద పెట్టేస్తాను. తర్వాత ఎండ వచ్చినాక ఇది అంకులు చేయించుదాం, మనకి మొక్కలతో పాటు బిల్డింగ్ కూడా ఇంపార్టెంట్ కదా, చేయించుదాం అంటున్నారు. దాని గురించి ఇంకొంతమందిని అడిగి ఎట్లయినా చేయించుతామండి. ఎందుకంటే ఇన్ని మొక్కలు ఉన్నాయి కదా, ఏమో ఫ్యూచర్లో చెమ్మ అప్పటికైతే ఏమీ రాలా ఇన్ని సంవత్సరాలు. ఇదిగోండి సన్డ్రాప్ ఫ్లవర్స్ చూడండి ఎట్లా పోస్తున్నాయి, అసలు చెట్టు అంతా పువ్వులే, భలే అందంగా ఉంటుంది. సన్డ్రాప్ ఫ్లవర్ కూడా జామకాయ లాగానే ఉంది. ఇదిగోండి చూడండి, దీని మీద వైట్ పురుగు కూడా వచ్చింది, ఏదో ఉందండి బాబు. ఇదిగో ఇదిగో పువ్వులో కలిసిపోయింది పురుగు. ఇదిగోండి ఎట్ట ఉందో చూడండి, కనపడతలేదు చూసారా? ఇదేం పురుగు, అదిగో ఇదిగో ఇదిగో పుల్ల మీద బాగుతుంది, ఎంత బాగున్నాయి. ఇదిగోండి రేగ్గే చూడండి, కనపడలేదు ఇప్పుడు ఎట్లా చూస్తే ఎంత బాగుందో. కోసుకుందాం. ఇక్కడ టాగారండి ఈ సీతాఫలాలు చూద్దరు కానీ చాలా అందంగా ఉన్నాయి సీతాఫలాలు. ఎన్ని కాయలు వచ్చినాయో చూడండి. నేరేడు కాయలు ఈ వర్షాలకి పగిలిపోతున్నాయి, అట్లా అయిపోయినాయి. ఎందుకు వచ్చానంటే పైన ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను కదా, రోజు స్పాంజ్ పెట్టి తుడుస్తున్నాను. అంకుల్ అన్నారు వంకాయలు ఉన్నాయి పద్మ కోసేద్దాం మళ్ళీ ముదిరిపోతాయి అన్నారు. ఈ కొన్ని వంగ చెట్లకి స్కేల్ అని వస్తుంది, పాత చెట్లకి మందారాలకి వాటికి. వాటిని ఏం చేస్తానంటే ఇలా కత్తిరి ఉంటే కత్తిరితో గీకేస్తా. స్కేల్ వచ్చింది అనుకోండి చెట్లు చచ్చిపోతాయి. కొన్ని వంకాయలు ఉన్నాయి కోసేసుకుందామండి. ఇట్లా కోస్తే లేతగా ఉండి ఈ వంకాయలు కూడా ఫ్రై బాగుంది. వంకాయలు అండి, తెల్ల వంకాయలు ఏముంటే అవి. ఈ చెట్లు ప్రస్తుతానికి ఇక నారు పెట్టను బిల్డింగ్ రిపేర్ చేయించే వరకు. ఇన్ని కుండీలు ఎట్ట దించుతానో చూద్దురు కానీ మొత్తం దించిచ్చేస్తాను. ఇదిగోండి అది కూడా కాదు గీకేసాను, అది మీకు చూపిస్తా ఎక్కడన్నా కనపడితే స్కేలు.
అటు వస్తావా?
ఇట్టే వస్తాయి. ఇదిగోండి గుత్తొంకాయలకి వచ్చేసినాయి. ఇదిగోండి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి, భలే ఉన్నాయి అసలు. బాగా కాసినాయి మనకి కూరగాయలు అయితే ఈ సంవత్సరం. కొన్ని రోజులు ఇంకా రెస్ట్ వస్తుంది నా మిద్దె తోటకి. వర్షాలు బాగా తగ్గిపోయి ఎండ బాగా వచ్చినాక అప్పుడు దించుతా. కాసిన కూరగాయలు కుండీలు ఖాళీ అయిపోయినాయి అన్నీ తీసుకెళ్ళిపోయి డ్రమ్లో పోసేస్తా మట్టి. నేను మల్లి చెట్టుకి పందిర్లు అన్నీ ఆర్డర్ ఇచ్చాను గాంధీ ప్రసాద్ గారి దగ్గర. నేను నిన్న ఫోన్ చేసి చెప్పాను, గాంధీ ప్రసాద్ గారు ఇట్లా వాటర్ ప్రూఫ్ వేయించుతున్నామండి, నేను తర్వాత తీసుకుంటాను అంటే, ఓకే పద్మ గారు పర్వాలేదు, ముందు బిల్డింగు అంతా బాగు చేయించండి అన్నారు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కోసుకుందాం. చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి నిజంగా బంగారు తల్లులేనండి, అంత బాగా కాయలు ఇస్తున్నాయి. ఎన్నిసార్లు కోస్తున్నానో మీరే చూస్తున్నారుగా బంగారు తల్లుల్ని. కొంచెం వర్షం వస్తే ఇట్లా కుళ్ళిపోతాయి. ఎంత బాగున్నాయంటే కిలో ఎన్ని కిలోలు కోసానో ఈ నాలుగు చే ఈ వంగ తోటలో మట్టికి. అసలు మనకే మిద్దె తోటలో ఇంత రైతు ఇంత వర్షాలు వచ్చి ఇన్ని మొక్కలు పాడైపోయినాయి, రైతులు ఎంత నష్టపోతారండి. నిజంగా తలుసుకుంటేనే నాకు చాలా బాధేస్తుంది. నేను రోజు మిల్లి మన మిద్దె తోటని రోజు ఒక రెండు గంటలు పొద్దున సాయంత్రం స్పాంజితో పెట్టి మొత్తం తుడిసేస్తున్నా వర్షం తగ్గినప్పుడు. ఇవి ఉంచుదామండి, ఇంకోసారి కోసుకోవచ్చు, ఇంకోసారి కోస్తాయి చాలు. ఇగోండి కిలో వచ్చేసినాయి. తోటకూర ఉంది, తోటకూర కూడా కోసుకుందాం. పచ్చిమిరపకాయలు కోసుకుందాం రండి, ఎంత ఉన్నాయి చూడండి పచ్చిమిరపకాయలు. గబగబా కోస్తాను. ఒకసారి ఆ గులాబీ పూలు చూద్దురు కానీ రండి, దగ్గరికి వచ్చేయండి అంకుల్ మీకు గులాబీ పూలు. నేను పచ్చిమిరపకాయలు కోసేలోపు పచ్చిమిరపకాయలు మొన్న కోసాను కదా, ఇప్పుడు దాకా వచ్చినాయండి. చెక్కల్లోకి అన్నిటిలోకి ఇంకా ఉన్నాయి. ఇగోండి ఎంత బాగున్నాయి చూడండి. కొనకుండా పచ్చిమిర్చి చెట్లు మట్టి కంపల్సరీ పెంచుకోండి, ఎందుకంటే బయట వీటికి ఎక్కువ మందు కొడతారు. ఇంకా అన్నీ అసలు ఎన్ని కాసినాయండి, నిజంగా ఎన్ని కాసినాయండి.
నేను చాలా బాగా కాస్తున్నాయి పచ్చిమిర్చిలు మట్టుకి. ఇక అయిపోయినాక తీసేస్తాను, తీసి కొంచెం ఎండబెట్టేసి మళ్ళీ తర్వాత పెంచుతాను మొక్కలు. ఫస్ట్ నేను బిల్డింగ్ని సేవ్ చేయాలి. స్టార్టింగే వచ్చింది కనపడింది కాబట్టి. ముప్పై రోజులు వర్షం, అసలు ముప్పై రోజుల నుంచి పడుతున్నాయి. ఒకసారి ఈ పువ్వు చూడండి ఎంత అందంగా ఉందో. ఈ పువ్వులు ఏం అందంగా ఉన్నాయండి, రెండు భలే అందంగా ఉంది పీచి, ఏం బాగున్నాయండి. ఎంత అందంగా ఉందంటే నిజంగా భలే బాగుంది. ఎప్పుడైనా మిద్దె తోట ఉంటే ఆనందమే, కానీ దాన్ని నీట్గా కూడా మెయింటైన్ చేయాలి మనం, అది ఇంపార్టెంట్. మన బిల్డింగ్ కూడా అందుకే నేను స్టాండీలు పెట్టి, నా మిద్దె తోట రెండు వేల పద్నాలుగు మేము డిసెంబర్లో పెట్టాము మిద్దె తోట. నేను బాల్కనీలో పెంచుకున్నాను అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు. ఇన్ని మొక్కల నుంచి పెంచడానికి కారకులు మట్టుకి యశ్వంత్, శ్రీమంత్. యశ్వంత్కి కొన్ని మొక్కలు ఇష్టం, శ్రీమంత్కి కొన్ని మొక్కలు ఇష్టం. అందుకని వాళ్ళకి నచ్చిన మొక్కలు నేను ఇట్లా పెంచుకుని,
దాని పక్కన ఇంకోటి ఉంది. ఇవన్నీ ఇక్కడ లాలో ఉంటాయి. కంటిన్యూ కనుక్కుంటా.
ఇదిగోండి ఏమున్నాయండి, ఏమున్నాయిరా బాబు. ఇది మంచి పచ్చిమిర్చి, ఇది భలే ఘాటు. మనకి ఏమి లేవు అనుకున్న మిద్దె తోటలో అసలు ఎన్ని వచ్చేస్తున్నాయో. హ్యాపీ. పక్షులు చూసారా ఎంత బాగా అరుస్తున్నాయి వెనకమాల.
ఇదిగో ఇక్కడ ఇక్కడ చూడు.
కోసే వాళ్ళకంటే ఆమె చూసే వాళ్ళకే కనపడతాయి ఎక్కువ.
కొమ్మ కూడా ఆ కొమ్మ కలిసిపోయేది.
మీ అందరికీ నేను పేరు పేరున thanks చెబుతున్నా. ఇడ్లీ చేసిన ఆంటీ మాకు తెలీదు ఇలా రవ్వ ఉంటుందని ఎంతమంది కామెంట్స్ రాశారు. నిజంగా thank you అండి. మల్లి చెట్లు నేను పందిరేసి పెంచాలి అనుకున్నాను. ఎన్ని వచ్చినాయి చూసారా, ఎన్ని వచ్చినాయండి, ఎన్ని చిక్కుడు, ఎన్ని పచ్చిమిర్చిలు. బీరకాయలు కోసా. అసలు బీరకాయలు ఏంటండి బాబు ఈ సంవత్సరం మనకి ఇట్ట కత్తున్నాయి, బాగా కత్తున్నాయి. అంకుల్కి బాగా ఇంట్రెస్ట్ వచ్చేసింది బీరకాయల మీద. చెప్పాగా అంకులు అంకుల్ పని కుండీల్లో ఒక్క ఆకు కానీ కలుపు కానీ, పద్మాంటి మీ కుండీల్లో కలుపు ఉండదని ఎంతోమంది అడిగారు. మేము వాటిని తీసి తీసి శుభ్రం చేసుకున్నాం. ఇదిగోండి బిల్డింగ్ను కూడా చూడండి, ఎప్పుడు నీట్గా ఉంచుతా.
ఇక బీరకాయలు మొన్నే కోసాను, మళ్ళీ వచ్చినాయి. తోటకూర చూడండి, ఈ పచ్చిమిరపకాయలు చూడండి ఎంత అందంగా ఉన్నాయి, భలే ఉన్నాయి, నాకు భలే నచ్చినాయి. ఎంత లావున చాలా బాగున్నాయి. ఈ మామిడి మొక్కలు రెండు మొలిసినవి తీసుకెళ్ళి చెరువు గట్టి దగ్గర వేయాలి. ఈ రెండు వచ్చినాయి, దాన్ని గుర్తుపెట్టుకుని. అసలు ఎంత బాగున్నాయో. తోటకూర కూడా ఉంది, కోసేసుకుందామండి. తోటకూర కూడా కోసేస్తా, లేకపోతే రేపొద్దున పోయినా. అసలు ఏమున్నాయి అసలు. ఇదిగోండి స్వీట్ లైము పండినయ్యి కొంచెం కోసుకుందాము. ఇదిగోండి ఎంత మంచి రంగు వచ్చిందండి, ఎంత బాగున్నాయి,
ఇంకా చివరి పైన
చాలా బాగున్నాయి. కోసుకుందాం. మంచి రిచ్ సి విటమిన్, ఇక మంచిగా తయారైనాయి చెట్టు నిండా. ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోవచ్చు. ఈ తై నిమ్మ గురించి చెప్పాలి. ఈ తై నిమ్మకాయతో పచ్చడి పట్టాను కదండి, అసలు నిజంగా పచ్చడి ఉందండి. మామూలు నిమ్మకాయకి కంటే కూడా డబల్ టేస్ట్ ఉంది ముక్క. అసలు ఎన్ని ముక్కలు తింటున్నామో, నేను కూడా తింటున్నానండి మీ అంకులని. చాలా బాగుంది, భలే కాస్తుంది. ఇది మట్టికి బాగుంది. మూడు రోజుల తర్వాత రసం వస్తుంది. ఇదిగోండి ఈ స్వీట్ లైమ్ చూడండి ఎంత కాసిందండి. కాయలు చూడండి ఎంతలా ఉన్నాయో, ఇటు రండి, ఎంతెంతలా ఉన్నాయి చూడండి, ఎంత పొడవు ఉన్నాయి చూడండి, ఎంత బాగుంది, ఎంత హ్యాపీనో మనకి అసలు. ఇట్లా ఫ్యాషన్ ఫ్రూట్ ఉన్నాయి, కోసుకుందామండి. పండిపోయినాయి ఫ్యాషన్ ఫ్రూట్లు. ఇదిగోండి నిజంగా నా చేతులకి ఏం గుచ్చుకుంటున్నాయో. ఇదిగోండి ఇక్కడ రెండు ఉన్నాయి, కోద్దాం, రంగు వస్తాయి. నేను గ్యాక్ ఫ్రూట్ ఒక రైతు గారి వీడియో చూసి ఆయనకి ఫోన్ చేశా, వస్తామండి అని.
లోపలికి కూడా లోపల.
కిలో ఐదు వందలు అంట. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది, కోసుకుందాం. అబ్బో బాగానే వచ్చినాయండి ఈసారి ఫ్యాషన్ ఫ్రూట్లు. ఇదిగోండి ఇంకెక్కడ ఉంది అంటున్నారు మీ అంకులు. ఇదండి, ఇది పండింది. ఎన్ని వచ్చినాయి చూడండి, ఏడు ఆరు. నేను ఒకటి లెక్క తప్పు చెబుతున్నా మీ అందరికి ఎప్పుడు. ఇది చూడండి గులాబ్ పూలు. పద్మాంటి ఏం వేస్తున్నారని అడిగారు. ఈ వర్షంలో వచ్చే ముందు నేను గ్రాన్యూల్స్ వేసాను, సీవీడ్ గ్రాన్యూల్స్ వేసాను అన్ని మొక్కలకి వర్షాకాలం అని, సీవీడ్ గ్రాన్యూల్స్. ఇదిగోండి మల్బరీ చూడండి, అసలు ఏమీ లేదు ఈ మల్బరీ ఎంత బాగుందో, భలే ఉంది మల్బరీ.
ఎంత బాగుంది కలర్ చూడండి, కట్ చేయంగానే ఎట్లా ఉందో, ఎంత హ్యాపీగా ఉంటుందో, ఎంత బాగుంటుందో. అబ్బా సీతాఫలాలు.
ఈ నిమ్మ ఈ నిమ్మకాయలు కూడా బాగుంది.
పద్మ అండి, మాకు నిమ్మకాయలు కాయట్లేదు అని అడిగారు మీరు. ఇది నేను కపిల్ ఆర్గో వాళ్ళ దగ్గర తీసుకున్నా హైటెక్స్లో. బాలాజీ నిమ్మ చాలా బాగా కాస్తుంది నాకైతే, అన్ని నిమ్మలు బాగా కాస్తుంది. ఇవి అయితే బాగుంది పచ్చడికి సూపర్. ఇంకా పచ్చడి అయితే మేము తై నిమ్మతోనే పడతాను. అసలు అన్నంలో కలుపుకుంటే భలే టేస్ట్ ఉందండి. ఇది బాలాజీ నిమ్మే. నా దగ్గర రెండు బాలాజీ నిమ్మలు ఉన్నాయి. సమ్మర్కి మంచిగా ఉంటాయి. ఇదిగోండి పండిపోయింది. ఎంత హ్యాపీనండి ఇట్లా కోసుకుంటుంటే. చూసారా మీరు నడుస్తున్నారు బిల్డింగ్ అంతా ఎంత నీట్గా చేసుకుంటున్నాను. ఎన్ని కాయలు కాసిందో పంపర్ పనస, అన్నీ రాలిపోయినాయి. ఒక కాయన్నా ఉందో లేదో అని చూస్తే ఇదిగోండి ఒక కాయ కనపడిందండి. ఎంత సంతోషం అండి అసలు, నిజంగా చాలా హ్యాపీగా ఉంటుంది. చూసారా వంకాయలు, ఫ్యాషన్ ఫ్రూటు, నిమ్మకాయలు, పచ్చిమిర్చి. దగ్గరికి రండి. అన్ సీజన్లో తెల్ల నేరేడు ఇట్లా ఎన్నిసార్లు కోసుకుని తినేస్తున్నాము. ఈ మామూలు సీజన్ కంటే అన్ సీజన్లో కాసిన నేరేడే తీగా ఉందండి, భలే ఉంది. ఇత్తనం చూపిస్తాను, ఇదిగోండి చిన్న ఇత్తనం, అసలు ఎంత తీగా ఉంటుందో, భలే తింటున్నాం మేము. ఇదిగోండి రేగ్గాయ, రేగ్గాయలు కూడా బాగుంటాయి. ఇంకా నో మాటలు, మూసుకొచ్చేస్తుంది వర్షం. ఎంత హ్యాపీ అండి. ఇవన్నీ పెట్టేద్దామండి. వంకాయలు వేసేసుకుంటున్నా. పచ్చిమిరపకాయలు మీరు చెక్కలు చూపించమన్నారు, చెక్కల కోసం కరివేపాకు కోసాను. మన పచ్చిమిరపకాయలతోనే మనం చేసుకుందాం చెక్కలు. నేను ఎప్పుడు మిద్దె తోట మొక్కలు కిందకు దించుతానో మీకు చెప్తాను వాటర్ ప్రూఫింగ్ చేసేటప్పుడు. ఇంకా కొన్ని కొత్త మొక్కలు అయితే పెట్టను, నారు పోసే పెడదాం అనుకుని, కానీ అంకులు కొంచెం రెస్ట్ ఇచ్చేద్దాము. అబ్బా, అసలు పచ్చిమిరపకాయలు చూడండి ఎంత హ్యాపీ అండి, ఎన్ని పచ్చిమిరపకాయలు అండి, ఎంత హ్యాపీ అండి, సూపర్గా ఉన్నాయి. స్ట్రాబెర్రీ గోవా కాయలు వచ్చేస్తున్నాయండి, అది కూడా బాగుంది.
మిద్దె తోటలో నిజంగా మిద్దె తోట చూస్తానికి వస్తానంటున్నారు, ఏమనుకోవద్దు. వర్షాకాలం మన మిద్దె తోట యూట్యూబ్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. నాకు కూడా ఈ పనులు ఎక్కువ చేస్తాం వలన నీరసం వచ్చేస్తుంది. ఎన్ని ఛానల్స్ వాళ్ళు ఎంతమంది ఇంటర్వ్యూలు ఇమ్మంటున్నా ఏమనుకోవట్లేదు. ఈ పద్మాంటికి పొగరానికి మట్టికి అనుకోమాకండి, ఓపిక లేదు నాకు. అందుకు నేను ఎవరికి పేపర్ వాళ్ళకి కానీ టీవీ వాళ్ళు ఎంతమంది అడిగినా నేను అందరికీ ఏంటి ఇప్పుడు ఓపిక లేదండి అంటున్నాను. ఓకేనా అండి, అర్థం చేసుకుంటారని నేను మీకు చెప్తున్నాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకే అండి, ఉంటానండి, బై అండి. ఇట్లా మొక్కలన్నీ ఏది కుళ్ళిపోయినాయో ఏంటో అన్నీ చూసుకుని ఇట్లా తీసేసి మంచిగా ఉంటేనో కంపోస్ట్లో వేస్తాను. దీనికి స్కేల్ ఉంది కాబట్టి డస్ట్బిన్లో వేసేస్తా. ఎంత బాగా క్లీన్ చేసేస్తానో రోజు అండి.